Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. sai vastu కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ vastu నిపుణులు, vastu విద్వాన్, vastu సామ్రాట్, vastu మహర్షి, vastu విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషానాయక్ గారు. ఇక ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన, అలాగే ఆ కోరిక చాలా మందికి ఉన్నప్పటికీ కూడా చాలా మందికి నెరవేరే సమస్యలతో, ఎన్నో సమస్యలతో బాధపడి ఆ నెరవేరదు. కానీ జాతక రీత్యా మరి వాళ్ళ జాతకంలో ఇల్లు కట్టుకోవడం అనేది ఉంటుందా లేదా? సో జాతకానికి అలాగే వాళ్ళ జాతకానికి అలాగే వాస్తుకి ఎటువంటి సంబంధాలు ఉంటాయి? అలాగే ఇప్పటి వరకు కూడా మీ అందరితో ఎన్నో వాస్తుకు సంబంధించిన సమస్యలు, పరిహార మార్గాలు మనకు గురుగారు తెలియజేస్తారు. ప్రతి గురువారం కూడా మీ అందరితో మాట్లాడడానికి, vastu సమస్యలు చక్కగా పరిష్కరించడానికి పది పదింటికల్లా గురుగారు మీ అందరితో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. ఇక స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా మాట్లాడాలి, ఈ కాసేపు సమయం సరిపోదు అని అనుకునే వాళ్ళు అదే నంబర్స్ నోట్ చేసుకుని లైవ్ అనంతరం కూడా మీరు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని చక్కగా మాట్లాడవచ్చు. ఇక గురుగారు ఈ వారం అంతా కూడా చక్కగా హైదరాబాద్లో ఉంటారు. ఎటువంటి vastu సమస్యలు ఉన్నా, చిన్నది కానీ పెద్దది కానీ ఎటువంటిది అనిపించినా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఉన్నా కానీ మరి గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా మంది భయపడుతూ ఉంటారు, vastu సమస్యలు ఏమైనా ఉంటే మళ్ళీ ఇల్లు మొత్తం ఏమైనా కూల్చివేతలకు లోనవుతామా అని చెప్పి. నిస్సందేహంగా మీరు అస్సలు బాధపడని అవసరం లేదు. గురుగారు మరి ఎటువంటి కూల్చివేతలకు ఆస్కారం లేకుండా అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా మీ పూర్తి సమస్యకి, vastu సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేస్తారు. ఇక గురుగారు స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సాయిరామ్ గురుగారు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు.
Sairam. Same to you, thank you అమ్మ.
గురుగారిక ఈశాన్య వీధి చూపు గురించి మనం మనం మాట్లాడుకుంటే ఫస్ట్గా అంటే ఈశాన్య వీధి చూపు ఉన్న ఇల్లు కట్టుకోవడం, అలాగే ఈశాన్యం కట్ చేసి డూప్లెక్స్లు కట్టుకోవడం ద్వారా మనకు మనకి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి, అలాగే అలాంటి ప్రాబ్లమ్స్ ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చెప్తారు మీరు?
సాయిరామ్ సాయిరామ్ అమ్మ. ఇప్పుడు ఒక ఉత్తర ఈశాన్య వీధి చూపు అనుకొని ఒక గృహ నిర్మాణం మనం గావించుకున్నప్పుడు ఉత్తర ఈశాన్య వీధి చూపు చాలా మంచిది. ధనాకర్షణ, జన ఆకర్షణ గలది. అంటే వ్యాపారస్తులకి అది చాలా బాగా ఉపయోగపడుతుందమ్మా. అంటే దాని vastu బలాన్ని ఇస్తుంది, జన ఆకర్షణ, ధనాకర్షణ గలది. అలాంటి గృహంలో నివసించడం వలన డబ్బుకి కొదువకి దైవానుగ్రహం ఎప్పుడు ఉంటుంది. వాస్తవానికి ఆర్థికమైన సమస్యలని ఉండవు. కానీ ఇప్పుడు ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉన్నంత మాత్రమే వాస్తుకు అనుకూలమైన గృహ నిర్మాణం జరగాలి. అనుకూలమైన గృహ నిర్మాణము జరిగేటప్పుడు ప్రాథమిక సూత్రాలని మనం పాటిస్తున్నాం. ఎలా అంటేనమ్మా, ప్రాథమిక సూత్రాలు అంటే మనం ఉత్తరంలో కంటే దక్షిణంలో తక్కువ ఖాళీ స్థలము, అలాగే పడమరలో కంటే తూర్పులో తక్కువ ఖాళీ స్థలము మనము గావించుకొని తూర్పు ఈశాన్య వీధి చూపు కానీ ఉత్తర ఈశాన్య వీధి చూపు రెండూ చాలా బలమైనవి. ఇక్కడ మనకు తూర్పు ఈశాన్యం కూడా చాలా బలమైన స్థలాలేనమ్మా. అయితే ఇక్కడ మనకు ఎక్కడ ఇబ్బంది వస్తుంది అని మనం చూస్తే ఈ రెండు ఈశాన్య వీధి చూపు మనకు తప్పనిసరిగా మనకు ఒక తొంభై డిగ్రీల్లో పరిపూర్ణంగా పూర్తి ఈశాన్య భాగానికి వచ్చినప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాయి. అలా కాకుండా ఎప్పుడైతే అవి ఇంద్రస్థానాన్ని కానీ కుబేర స్థానాన్ని టచ్ చేస్తే మాత్రం అప్పుడు నెగిటివ్ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అలాగే మనకు వీధి చూపు శుభ ఫలితాలు ఇచ్చే స్థలంలో గృహ నిర్మాణము శుభంగా చేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో సిటీ కల్చర్లో ఏం చేస్తారంటేనమ్మా, అట్లా మనం రోడ్ నుంచి వస్తుంటే ఇల్లు ఒక మంచి అందమైన లుక్ రావాలి, ఎలివేషన్లో అందమైన లుక్ రావాలంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఈశాన్య వీధి చూపునప్పుడు అట్లా రాగానే ఈశాన్యం ఇట్లా హాఫ్ కట్టిస్తారు. అంటే ఈశాన్యం తెంపు చూడండి, ఈశాన్యం అనేది తెంపు. గ్రౌండ్ ఫ్లోర్ చూస్తే ఏమేమో స్లాప్ ఏరియా ఏ తెంపు ఉండదు, చాలా పార్కింగ్ ఇచ్చుకుంటారు, అలాగే సర్వెంట్స్ ఇచ్చుకుంటారు. కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కొంతమంది డూప్లెక్స్ కూడా వేసేసుకుంటారు. కానీ ఈశాన్యం వచ్చేసరికి ఏంటంటే లుక్ కోసం ఈశాన్యం కట్ అవుతుంటుంది. అంటే ఎప్పుడైనా ఒకటి రెండు స్టెప్స్ కట్ అవ్వడం వల్ల తూర్పు ఈశాన్యం కావచ్చు, ఉత్తర ఈశాన్యం కావచ్చు, ఒక అందం వస్తూ ఉంటుంది. ఇప్పుడు తూర్పు ఈశాన్యం కొన్ని ఇళ్ళని చూశాను, ఈశాన్యం ఒక సిక్స్ బై సిక్స్ కట్ అయింది. మళ్ళీ వచ్చేసి ఇంద్రస్థానంలో ఒక ఫోర్ బై ఫోర్ కట్ చేసేసి దాని బ్యాక్ పూజ గది చేసేస్తుంటారు. అంటే ఎప్పుడైతే ఈశాన్యం కట్ అవుతుంటాయో అలాంటి గృహములో నివసించే పిల్లలకు అశుభ ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే మహర్జాతకులు ఉన్నా కూడా, బలమైన జాతక బలం ఉన్నా కూడా అలాంటి గృహములో నివసించడం వలన ఆ పిల్లలకి ఏంటంటే సత్ప్రవర్తన, చిన్న వయసులో చాలా అంటే ఒక టెన్త్ క్లాస్ నుంచి పేరెంట్స్కి ఇబ్బంది పెట్టడము, పేరెంట్స్కి ఎదురు తిరగడము, సమస్యలను సృష్టించడము, ఇక అక్కడి నుంచి అలజడి, ఆ కుటుంబంలో ఒక ఆనందము కోల్పోవడము, దుఃఖంతో ఎన్నో రకమైన అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఛాలెంజెస్ అనేది బాగా వస్తూ ఉంటాయమ్మ. ఇలా స్థలమేమో చూస్తే బలంగా ఉంది ఈశాన్య వీధి చూపు. ఆ ఈశాన్య వీధి చూపు ఉండబట్టి ఏంటంటే వీళ్ళు యావరేజ్ లైఫ్ని పిల్లల్ని కొంతవరకు కాపాడుకోగలరు, పరిపూర్ణంగా కాపాడలేడు అన్నమాట. వీలైతే అవన్నీ డ్యామేజ్ని కవర్ చేసుకోవాలంటే చాలా పెద్ద ఖర్చుతో ఉంటుంది. ఒకసారి కట్టిన కన్స్ట్రక్షను ఒక రూపం దాల్చుకున్న తర్వాత దానికి vastu పేరుతో కూలగొట్టి సరిచేసినా కూడా సత్ఫలితాలు రావమ్మ. ఇప్పటికీ ఎంతోమంది vastu సవరణలు చేసి చేసి అలసిపోయిన ఇళ్ళలోకి నేను వెళ్తుంటానమ్మా.
కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఒకటే చెప్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనం అనేదితో నేను కట్టడి చేసేస్తానండి. ఎక్కడ కూడా మూఢనమ్మకాలు దరిచేరనియాను, ఎక్కడ కూడా అంతే దైవ బలం, భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఇస్తారు అండి. కొంత మనం vastu ఎందుకంటే ధర్మం, vastu అనేది ఒక ధర్మం, ఆ ధర్మాన్ని మనం కాపాడాలి. ఎందుకంటే మనం ఒక ధర్మంగా మనం జీవనం కొనసాగించుకుంటూ వస్తుంటాం. vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు మన పిల్లల భవిష్యత్తు మనం, ఎందుకంటే వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఇప్పుడు ఒక అమ్మమ్మ కానీ నాయన కానీ తాతయ్య కానీ నాయనమ్మ కానీ, నా కొడుకు పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలని వాళ్ళు ఎందుకు చూస్తూ ఉంటారు? అది వాళ్ళ ధర్మం అండి. vastu కూడా మా కుటుంబంలో ఉన్న సభ్యుల కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ వంశం కానీ అంత డబ్బుకు ధనానికి ఏ లోటు లేకుండా, సంఘ గౌరవ మర్యాదలకు కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా గృహం కాపాడాలని చూస్తూ ఉంటుంది. కానీ ఈశ్వర స్థానము కట్టయినప్పుడు, ఈశాన్యము తెంపు ఉన్నప్పుడు, ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు, ఆయన చుట్టూ దుష్టశక్తులు ఉంటాయి, ఆయన చుట్టూ ఆయన చుట్టూ వచ్చేసి ఇంద్రాది దేవతలు ఉంటారు, ఆయన చుట్టూ నవగ్రహ దేవతలు ఉంటారు. కానీ ఈశ్వరుడే లేనప్పుడు ఆ కుటుంబంలో ఎన్ని బాధలు ఉంటాయో, తట్టుకోలేని సమస్యలు, ఆర్థికమైన ఫైనాన్షియల్ బాధలు ఉంటాయి. కొన్ని గృహంలో కొన్ని గృహంలో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుండదు. ఒకరి ఫేస్ ఒకరు చూసుకోవడం కూడా ఇబ్బంది పడిన వాళ్ళని చాలామంది నేను చూస్తుంటాను. ఈశ్వర స్థానం ప్రతి కుటుంబానికి ఉండాలి అన్నమాట. ఆ స్థానం చాలా గొప్పది. ఆ ఈశాన్యం తెంపు లేకుండా గృహ నిర్మాణం చేసుకొని ఉంటే ఈశాన్య వీధి చూపులు బలమైన సత్ఫలితాలను వస్తాయి. ఈశాన్య వీధి చూపు ఉన్న స్థలాలు మ్యాక్సిమం vastu దోషాలు ఉన్నా కూడా కాపాడబడతారు. కాకుంటే ఇది కూడా మనం ఈశాన్య తెంపు లేకుండా ఉంటే ఇంకా మనం బలంగా ఎదగవచ్చు అనమాట. ఎందుకంటే సృష్టిలో సమాజంలో పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు డబ్బుకు ధనానికి లోటు లేని జీవనం ఉంటుంది, తిరుగులేని జీవనము ఉంటుంది. అందుకని ఈశాన్య వీధి చూపు వాస్తుకున్న గృహంలో ధనము ధాన్యము కనీసం అలాంటి గృహంలో రెంటుకున్న కూడా బాగా కలిసి వస్తాయి. సాయిరామ్
ఓకే గురుగారు, ఇక ఈ అపార్ట్మెంట్ పడమడ నైరుతి బాల్కనీ కావచ్చు, లేదంటే ఈశాన్య బాల్కనీ ఉంటుంది. అంటే అపార్ట్మెంట్లో సెంటర్లో వీధిపోటు ఉంటే మన ఫ్లాట్కి ఈశాన్య వీధిపోటు చూపు ఎలాంటి ఫలితాలను ఇస్తాయి?
సాయిరామ్ అంటే మా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక అపార్ట్మెంట్ కల్చర్కి రోడ్ ఏదైనా ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఉత్తరం ఒక రోడ్డు ఉంది, ఆ రోడ్డుకు సెంటర్ నుంచి కుబేర స్థానంలో వీధిపోటు ఉంటుంది.
ఓకే.
వీధిపోటు ఉన్నప్పుడు ఏంటంటే మనం నైరుతిలో ఒక అపార్ట్మెంట్ ఒక బ్లాక్ తీసుకున్నాము.
మీరు అన్నట్టు నైరుతిలో బ్లాక్ తీసుకున్నప్పుడు నైరుతిలో ఒక బాల్కనీ ఉంటుంది, అదే కదా మీరు అడిగారు.
అవును
బాల్కనీ ఉంటుంది, ఈశాన్యంలో ఒక బాల్కనీ ఉంటుంది. మాకు ఆ పోర్ట్ అనేది ఒకరికేమో వాయువ పోర్ట్ వస్తుంది, ఒకటేమో ఈశాన్య పోర్ట్ అనుకుంటారు.
అవును
<clears throat> వాస్తవానికమ్మ ఇద్దరికీ అది చెడు ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్లో టోటల్గా ఒకటే గేట్ ఉంటుంది. ఎందుకంటే వంట వేరు ఉండొచ్చు, మధ్యలో కారిడార్, మెట్లు, లిఫ్ట్ ఇవన్నీ వస్తాయి. కానీ టోటల్ సైట్కి టోటల్ అపార్ట్మెంట్ బయట నుంచి ఎలివేషన్ లుక్లో అటు ఇటు బిల్డింగ్స్ ఉంటే ఆ మధ్యలో నుంచి ఆ పోటు ఎన్ని అంతస్తులు ఉంటే అన్ని అంతస్తులకి పంచభూతముల నుండి మంచి శుభ అశుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. అందుకనమ్మా ఎలాంటి సమస్యలు ఉన్న ఇండ్లలో ఎలా అంటే అంటే హెల్త్ తొందరగా పాడవడము, హెల్త్ ఆరోగ్యము ఇప్పుడు పాడవడం అమ్మ. అంటే కనీసము ఆ ఇంట్లో శాంతి, సౌకర్యము, సుఖము, శాంతి, సౌకర్యం, సౌలభ్యము ఇవన్నీ పోగొట్టుకుంటూ ఉంటాము. ఎందుకు అంటే అది ఈశాన్య వీధి చూపు బలంగా ఉండాలని మనం అనుకుంటాం, కానీ శుభ ఫలితాలు ఇవ్వదు. కుబేర స్థానానికి అధిపతి కుబేరుడు. ఆయన ఏంటిది? నవనిధి నాయకుడు. నవనిధి నాయకుడమ్మ. సర్వం లక్ష్మీదేవి నుంచి సర్వం ఆయనకి సర్వ హక్కులు ఉన్నాయి. ఒక లోన్ రావాలన్నా లోన్ తీర్చాలంటే, అప్పు తీసుకోవాలన్నా అప్పు తీర్చాలన్నా, డబ్బుని సంపాదించాలన్నా, ఆ డబ్బుని సద్వినియోగం సక్రమ మార్గంలో సద్వినియోగం చేసుకోవాలన్నా కుబేరుడు అనుగ్రహం ఉండాలి. కుబేర స్థానంలో ఎప్పుడైతే vastu దోషం ఉందో అలాంటి గృహంలో డబ్బు అనేది ఉండదు. ప్లస్ ఆ ఇంట్లో యజమానులు కూడా అల్ప ఆయుష్ ఉంటుంది. అంటే ఆయుష్ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంటే ఆరోగ్యము సహకరించకపోవడము ఇలాంటి జరిగే అవకాశాలు మెండుగా ఉంటాయమ్మా. కాకుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అంటే అలాంటి vastu దోషములు ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నైరుతిలో బాల్కనీ ఉంటుంది. శాస్త్రం ఏమంటుంది? ఎట్టి పరిస్థితులు నైరుతి బెడ్రూమ్ నుంచి మీరు బయటికి వెళ్ళకూడదు, అసలు అక్కడ బాల్కనీ ఉండకూడదు. పశ్చిమ వాయువులో బాల్కనీ ఉండొచ్చు, దక్షిణ ఆగ్నేయంలో మనకు బాల్కనీ ఉండొచ్చు, ఉత్తర ఈశాన్యంలో బాల్కనీ ఉండొచ్చు, తూర్పు ఈశాన్యంలో బాల్కనీ ఉండొచ్చు. కానీ దక్షిణ నైరుతి పడమర నైరుతి బాల్కనీ ఉన్నప్పుడు ఆ ఇంటి యజమానికి ఆరోగ్య సమస్యలు తోడవుతాయి. దానికి తోడు కుబేర స్థానంలో వాష్రూమ్స్ ఉన్నాయనుకోండి, ఇంకా సమస్యలు ఎక్కువగా ఉంటాయంటే బాగా ఆర్థికంగా చెదిగిపోవడము, అప్పుల పాలు అవ్వడము, అక్కడి నుంచి జీవితం విరక్తి పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకేనమ్మా ఎవరైనా కూడా ఉత్తర కుబేర స్థాన వీధిపోటు ఉన్నప్పుడు నష్టాలు తప్పవు. అలాగే మనకు నైరుతి మాస్టర్ బెడ్రూమ్ అమ్మ, ఎప్పుడైనా కూడా బెడ్రూమ్కి నైరుతిలో బాల్కనీస్ ఉంటే మాత్రం అద్దు, దానివలన హెల్త్ ఆయుస్ తగ్గిపోతూ ఉంటుంది, ఆరోగ్య సమస్యలు వస్తుంది. అక్కడి నుంచి రాక్షస గణాలు మనకు తెలియకుండా నెగటివ్ వైబ్రేషన్స్, మనం ఎంత గొప్పగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తూ కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం. ఏ చెడు అలవాట్లు అవసరం లేదండి.
ఎందుకంటే ఆ vastu దోషాలు అలా ఉంటాయి కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఈశాన్యం తెంపు ఉన్నా కూడా, ఎందుకు అంటే నేనున్నాను. భయంకరమైన vastu దోషములు ఉన్నప్పుడు ఎక్కడ కూల్చివేతలు లేకుండా, ఎందుకు అంటే ఒక్కసారి మనం నిర్మాణం చేసుకున్న తర్వాత కూల్చివేతలు చేసి సరిచేయాలంటే అది లక్షల రూపాయలు. కానీ వీలు కాని పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి సరి చేసుకోవాలన్నా. వీలు కాని సమస్య, వీలు కాని సమక్షంలో కూడా అష్టదిగ్బంధనతో ఎక్కడ కూడా కూల్చకుండా ఒక్క హాఫ్ అన్ అవర్లో చాలా సింపుల్గా నవ్వుకుంటూ ఇట్లా కంట్రోల్ చేసి వెళ్ళిపోతాను. ఇప్పటి వరకు కొన్ని వేల ఇండ్లకు కట్టడి చేసాము, అందరు సత్ఫలితాలు బాగున్నాయని మాకు చెప్తూ ఉంటారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా కూల్చివేతలు అనేది ఉండదు. కనీసం చిన్న డస్ట్ కూడా రాకుండా చేసేస్తాం. కొన్నిటికి ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధన, ఎందుకంటే ఈశాన్యం తెంపు ఉన్నప్పుడు కానీ, నైరుతులు బాల్కానీస్ ఉన్నప్పుడు, ఆరోగ్యం అల్పాయుసు ఉన్నప్పుడు, హెల్త్ పాడవుతున్నప్పుడు మీరు ఇబ్బంది పడకండి, నేనున్నాను. ఎందుకంటే అష్టదిగ్బంధనతో పరిష్కారం చేసుకోవచ్చు. వాస్తుశాస్త్రం కూడా మన సమస్యలకు ఒక కారణం, అది అతిపెద్ద ఒక కారణం. కాబట్టి vastu దోషాలు మనకు, మన కుటుంబానికి, మన వంశానికి పీడించకుండా కట్టడి చేసేదే అష్టదిగ్బంధన కార్యక్రమం. సాయిరామ్.
బాగా వివరించారు గురుగారు. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలాగో వెళ్ళిపోయింది, రెండు వేల ఇరవై ఐదులో చాలా మందికి ఇల్లు కట్టుకోవాలి, గృహప్రవేశాలు చేసుకోవాలనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం చాలా మందికి ఆ యోగ్యత ఉందంటారా మీ మీ అనాలిసిస్ ప్రకారం?
అమ్మా లేదమ్మా, ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ప్రతి మనిషికి ఏంటంటే ఆయన రాసుకొని వస్తాడమ్మా. ఇల్లు కట్టే ఒక యోగం ఉంటుంది, నివసి కట్టిన తర్వాత నివసించే ప్రాప్తం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నామ్మా, రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి మంచి బలమైన ముహూర్తాలు ఉన్నాయి. ఇప్పుడు అలా గృహ నిర్మాణం చేసి వాళ్ళకు మా ఆఫీస్ నుండి చక్కటి డిజైన్ ఇస్తాము. కట్టుకునే ముందే నేను ఏం చెప్తుంటానంటేనమ్మా, అక్కడ ఏదైనా పరిసరాల ప్రాబ్లము, వాతావరణం ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము. అంటే అమ్మ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక ఇల్లు కట్టుకోవాలని ఒక స్థలం వెనుక ఉంటుంది, ఆ రోడ్డు వచ్చేసి దక్షిణానికి పల్లం ఉంటుంది, కొన్ని రోడ్లు పడమరానికి పల్లం ఉంటుంది, కొన్ని నైరుతి పల్లం ఉంటుంది ఆ ఏరియా అన్నమాట. అక్కడ పోయి మనం గృహ నిర్మాణం ఎంత vastu నిర్మాణం చేసుకున్నా కూడా మనకు సత్ఫలితాలు అనుకూలమైన బలం రాదు. చాలా నేను కూడా ఓ vastu ప్రకారం కట్టానండి, ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అయింది, ఏం కలిసి వచ్చింది? అక్కడ చూస్తే అంతా నైరుతి పల్లం ఉంటుంది, అక్కడ చూస్తే దక్షిణం నేల పల్లం ఉంటుంది. శాస్త్రం ఏమంటుంది? ఎస్, నువ్వు స్థల ఎన్నిక చేస్తే పరిశ్రమలకు దూరంగా ఉండాలి, పరిశ్రమలకి చాలా దూరంగా ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి. కనీసం అక్కడ భూమి క్షేత్రము స్వభావము తూర్పు కానీ ఉత్తరాన్ని కానీ ఈశానికి నైసర్గిక స్వరూపము ఈశాన్యానికి పల్లమై ఉండాలి. వర్షపు నీరు పడితే ఈశాన్యానికి పరుగులు తీస్తే వర్షపు నీరు ఎన్ని పరుగులు తిరుస్తుంటే ఆ ఇంటికి ధనము, ధాన్యము, ఆరోగ్యము కూడా అలా అభివృద్ధి చెందుతూ వస్తుంటాము. కానీ మనం ఏం చేస్తాం, వాటర్ సరైన అంటే కొన్ని ఏరియాలో మంచి అంటే సరైన వాటర్ లేని ఏరియాలో అంటే కలుషితమైన వాటర్ వాటరు ఇంకోటి ఏంటంటే ఉప్పు నీరు ఎక్కువ శాతం ఉన్నప్పుడు ఇలాంటి కాడమైన బోర్ వేసుకుంటూ ఆ వాటర్తో స్నానం చేసుకుంటూ ఆరోగ్యం పాడు చేసుకుంటాము. వాస్తు ప్రకారం మనం కట్టుకున్నాం కలిసి రాదంటే ఎస్ మనకు. అందుకండి పంచభూతాలని అనుసరించి గృహ నిర్మాణము చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి ఇల్లు కట్టే యోగం ఉందండి. అందుకని కొంతమంది ఇల్లు కడతారు, ఇక్కడ నాకు వాటర్ పడట్లేదని రెంట్కి చేసి వెళ్ళిపోతారు. ఇల్లు కట్టుకునే యోగం ఉంది కానీ నివసించే ప్రాప్తము లేదనమాట.
లేదు
అలాగే కొంతమంది ఇల్లు కట్టే యోగం ఉండదు, కానీ ఎక్కడో నుంచి నెలకు ఎంతో అంతో రెంట్ ఇచ్చేసి ప్రాప్తం, వెనుక ప్రాప్తం ఉంటుంది. యోగము ప్రాప్తం ఎవరి చేతిలో ఉందంటే ఈశ్వరుడి చేతిలో ఉంది. అందుకేనమ్మా నేనేం చెప్తుంటానంటే మనకు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కట్టుకునేటప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసుకొని భూమి పూజ లోపలనే మహా అష్టదిగ్బంధన చేసుకొని గృహ నిర్మాణం చేసుకుంటే మన పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము అంటే కొన్ని దోషాలని కట్టడి చేస్తాము. ఎలా అంటే దిక్పాలకులు శాంతించే విధంగా నేలని వచ్చేసి మనం రివర్స్ చేయలేము, రివర్స్ అనేది చేయలేము, కానీ ఆ నెగటివ్ వైబ్రేషన్స్ మాత్రం కంట్రోల్ చేసుకోవచ్చు. అప్పుడు కొంతవరకు మంచి ఫలితాలు పొందొచ్చు అనమాట. అందుకనండి ఇల్లు కట్టే యోగం ప్రతి ఒక్కరికి భగవంతుడు ఇస్తాడు. అది వినియోగించుకునే హక్కు మనకు ఉన్నది. ఖచ్చితంగా ప్రతి మనిషికి ఒక సంకల్పం పెట్టుకోవాలి, మంచి రోజుల్లో గృహ నిర్మాణం చేసుకోవాలి, మంచి బలమైన ముహూర్తాల్లో గృహ నిర్మాణాలు చేసుకోవాలి. చేసుకునే ముందు చక్కటి వాస్తు నిపుణులు కలిసి డిజైన్ పేపర్ మీదనే ప్రాక్టికల్ చేసుకొని ఈ పేపర్లోని మనకేం కావాలి, మన రిక్వైర్మెంటు త్రీ బిహెచ్కేనా, ఫోర్ బిహెచ్కేనా, టూ బిహెచ్కేనా, ఒక ముప్పై గజాల నుండి వెయ్యి గజాలు ఉన్నా పర్వాలేదండి, ఎవరి స్థాయిలో వాళ్ళు కట్టుకుంటాము. కానీ మనమందరం ఏంటంటే మనందరం బాగుండాలి, మనందరం బాగుండాలి, మనందరం బాగుండాలంటే వాస్తును పాటిస్తే సత్ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే మనకు అన్నీ తెలిసి వాస్తు లేకుండా ఇల్లు కట్టుకొని అందులో కర్మని ఎందుకు అనుభవించాలి? ఒకవేళ మీరు కట్టుకొని ఉన్నారనుకోండి, ఇప్పుడు ఇంట్లో హెల్త్ ఛాలెంజెస్ ఉన్నాయి, పిల్లల పెళ్ళిళ్ళు బాగా ఆలస్యం అవుతున్నాయి, ఎస్ ఆ ఇంట్లో వాస్తు దోషాల వలన కూడా మ్యారేజెస్ బాగా ఆలస్యం కావచ్చు. అలాగే మేము గృహ నిర్మాణం చేసుకున్నామండి, పది సంవత్సరాలు బాగా కలిసి వచ్చింది మాకు, టెన్ ఇయర్స్ బాగా కలిసి వచ్చింది, థర్టీ ఇయర్స్ బాగా కలిసి వచ్చింది, కానీ సంపాదించిన సంపద అంతా వెళ్ళిపోతూ ఉందంటారు. వాస్తవానికి వాళ్ళ గృహంలో పోయి చూస్తే వాస్తవానికి ఒక థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వరకు వాళ్ళు చాలా క్లాస్గా ఉన్నత స్థాయిలో జీవించారు, పిల్లల్ని ఉన్నత స్థాయిలో చదివించారు. కానీ ఆ ఇంటికి జీవశక్తి తగ్గిపోయి అక్కడి నుండి సంపాదించిన ఆస్తులన్నీ రివర్స్ ఎలా వచ్చినాయో అలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఎస్, ఎందుకంటే పరిసర ప్రాబ్లము, తూర్పు ఉత్తరాలు పెద్ద పెద్ద భవంతులు, బిల్డింగ్స్ రావడము, కనీసం పక్క స్థలాలు కూల్చివేసేసి సెట్ బ్యాక్ చేసి గృహ నిర్మాణాలు చేసుకోవడం వలన అక్కడ చెడు వీధిపోట్లు వచ్చేసి అలాంటి గృహాల్లో చెడు ఫలితాలు వచ్చి ఆస్తులన్నీ కూడా హారతి కర్పూరంలుగా పోతూ ఉంటే మనం చూస్తూ బాధపడుతూ జీవించడం కంటే ఒక్కసారి వాస్తును సరిచేసుకొని అవకాశం లేనప్పుడు కూడా నేను అష్టదిగ్బంధన చేసేస్తానంటున్నాను. జీవం లేని ఇండ్లకు కూడా మనం జీవం పోసుకోవచ్చు. అష్టదిగ్బంధన అష్టదిక్పాలకులకు శాంతింప చేసుకుంటే అష్టదిక్పాలకులు ఒక అష్ట ఐశ్వర్యాలను ఇస్తారండి. ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన దగ్గర ఏం లేదనుకుంటాం. సూక్ష్మ బూడిది అండి, చిన్న విభూతి, ఒక ఎంత అండి వన్ గ్రామ్ విభూతి ప్రపంచం సృష్టితో సమానము. అంటే చూడండి, ఈశ్వరుణ్ణి మనము అనుకూలంగా మనం చేసుకోగలగాలి. ఎస్, హృదయంలో ఆయనని పెట్టుకోగలగాలి, గృహములో ఆయన పెట్టుకోగలగాలి. లేస్తే ఆయన పేరుని స్మరించే విధంగా ఉండాలి. కానీ గృహంలో లేస్తే, నిద్ర లేస్తే గొడవ, నిద్ర లేస్తే పొట్లాట, నిద్ర లేస్తే ఆరోగ్యాలు బాగుండవు, నిద్ర లేసి బయటికి వస్తే అప్పుల బాధ, ఇలాంటి ఇబ్బందులు మీరు పడాల్సిన అవసరం లేదు. అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటేనమ్మా, ఒక ఇల్లు నేను చూశాను రీసెంట్గా, ఉత్తరం రోడ్డు ఉన్నది. వాస్తవానికి బలమైన స్థలం, చాలా బలమైన స్థలం. అందులో వచ్చేసి దాదాపు ఇరవై ముప్పై వేలు అందులో ఉన్నారు, బాగా సంపాదించుకున్నారు. కానీ అక్కడ చూస్తే ఈశాన్యం తెంపు, ఉత్తర ఈశాన్యం తెంపు. ఎస్, వాళ్ళ పిల్లల్ని అమ్మాయి బాగా చదివించారు, గొప్ప స్థాయిలో వెళ్ళారు. కానీ నాతో అన్నారు, వాళ్ళ పిల్లలు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లేదు, చాలా పేరెంట్స్ బాగా బాధపడుతున్నారు. వాళ్ళు నన్ను అడుగుతారు, గురువు గారు ఇది ఒక్క సమస్య ఉంది, దాంతోపాటు మేము దాదాపు సంపాదించిన సంపద రెండు మూడు కోట్ల రూపాయలు మేము జనరల్గా నమ్ముకొని ఇచ్చాము, రిటర్న్స్ లేవు, రిటర్న్స్ లేవు. చూడండి, ఉత్తర ఈశాన్యం అధిపతి ఎవరు? ఈశ్వరుడు. ఆయన ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్టే. అందుకని ఎవరైనా కూడా ఈశాన్యం తెంపు ఉంటే మాత్రం అది స్ట్రక్చరల్లో తెంపు ఉండకూడదు, ఎలివేషన్లో తెంపు ఉండకూడదు. బ్రిక్ వర్క్ ఏరియా అంటారు, అంటే గోడలతో, అంటే ఇటుక బ్రిక్ ఇటుకలతో నిర్మాణం చేసుకునేటప్పుడు ఇలా ఈశాన్యం కట్ అయ్యే విధంగా ఉండకూడదు. ఎలివేషన్లో ఈశాన్యం తెంపు లేకుండా ఉండాలి. ఈశాన్యం తెంపు ఉంటే చాలా భయంకరమైన ఇబ్బందులు. ఆర్థిక ఉత్తర ఈశాన్యం తెంపు ఉన్న ఆర్థిక సంపద మొత్తం అప్పుల రూపంలో ఇచ్చేస్తాం, రిటర్న్స్ ఉండవు. అలాగే తూర్పు ఈశాన్యం తెంపు ఉంటే పేరు ప్రతిష్టలు డ్యామేజ్ అవుతుంటాయి. అలాగే మనకు జీవం లేని గృహంలో నిర్మాణము చేసుకొని మనం జీవిస్తూ ఉంటే హెల్త్ ఛాలెంజెస్ భయంకరంగా, అంటే మృత్యుతో పోరాడుతూ వస్తుంటాము. ఎలా ఉంటుందంటే కొన్ని ఇండ్లలో జీవం ఉండదు, ముప్పై నలభై సంవత్సరాలు కట్టుకొని కొన్ని ఇండ్లు ఉంటాయి. కొన్ని ఇండ్లు అయితే vastu దోషాల మూలంగా తన శక్తిని కోల్పోయి ఆ గృహంలో షుగర్ లాంటి వ్యాధులు, చిన్న సమస్య అంటే చిన్న సమస్య, ఒక గ్యాంగ్రీన్ లాంటివి తగులుకుంటే కాళ్ళు చేతులు తీసేస్తున్న పరిస్థితులు వస్తుంటాయి. మనం ఏం పాపం చేశాం? ఎందుకంటే vastu దోషాలు మనకు, మన కుటుంబానికి, మన వంశానికి పీడించకుండా గృహ నిర్మాణం గావించుకోవాలి. తెలుసో తెలియకో ఎస్ మన కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయంటే ఎవరు మీరు భయపడద్దు. అస్సలు ఎక్కడ కూడా సూక్ష్మ ఇబ్బంది చే ఇబ్బంది లేకుండా అష్టదిగ్బంధనతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంతు చిక్కని సమస్యలు వేధిస్తున్నాయా, పది మందికి చెప్పలేని సమస్యలు వేధిస్తున్నాయా, మౌనంగా ప్రతిరోజు మీరు బాధపడుతున్నారు, బాధపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను. ఆ సమస్యని పరిష్కారం కళ్ళతో చూసి కొన్ని పరిష్కారం చేసుకోవచ్చు. కొన్ని చరిత్రను తీసుకొని కూడా మన ఇంట్లో వచ్చిన తర్వాత ఎలాంటి బాధలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకొని కూడా మనం ఆ శక్తి, ఏ చెడు శక్తి మనకు ఇబ్బంది పెడుతుందో అది నరుడు రూపంలో వచ్చిన శక్తి కావచ్చు, వారి నెగటివ్ ఒక నరఘోష రూపంలో వచ్చిన చెడు శక్తి కావచ్చు, లేకుంటే బయటికి వెళ్ళినప్పుడు నెగటివ్ వైబ్రేషన్స్, మనం వెళ్ళిన టైం బాగలేదు, ఎస్ ఎక్కడో ఒక పరిహార దేవతలు ఉంటారు, గ్రామ దేవతలు ఉంటారు, ఏదైనా మన చుట్టుముట్టున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ ద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నామంటే వాటిని కూడా మనం గుర్తించవచ్చు. ఎప్పటి నుంచి సమస్య వచ్చింది అనేది మనం మనకు బాగా తెలిసే ఉంటుంది. అందుకని ఇలాంటి భయంకరమైన సమస్యల నుండి, అన్ని ఋతువుల నుండి కాపాడేది ఒక గృహము. గృహం ఒక అమ్మ, గృహం ఒక దేవత. గృహ దేవత బలంగా ఉన్నప్పుడు మనము, మన కుటుంబము అన్ని ఆర్థికంగా ఆరోగ్యపరంగా మనము బలంగా ఉంటాము. అందుకని vastu దోషాలు, vastu నిపుణుడు ఎక్కడ వస్తే ఎక్కడ కూలగొడతారో, ఎక్కడ బిల్డింగ్ కూల్చేసి అంత ఇబ్బందులు పడతామని కొన్ని లక్షల రూపాయలు, ఎందుకంటే నాకు తెలుసు ఒక్క ఇటుక బయటికి తీసి అది రిపేరు చేయాలంటే డబల్ పని, త్రిబుల్ పని అన్నమాట. ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఆర్థికరంగా ప్రతి రూపాయి విలువైనది. కూల్చకుండా కట్టడి చేసే శక్తి ఆ షిరిడీ సాయినాథుడు మనకిచ్చాడు. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. అష్టదిగ్బంధనతో ప్రతి సమస్యను కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు. సాయిరామ్.
రైట్ గురుగారు, చాలా చాలా అద్భుతమైన విషయాలు ఈనాటి vastu vastu ప్రకారం, అలాగే ఎలా కట్టుకుంటే బాగుంటుంది, అలాగే vastu దోషాలు ఉంటే వాటికి తగ్గ పరిహార మార్గాలు చాలా అద్భుతంగా వివరించారు.
అలాగే పరిహారం.
అలాగే ఇల్లు అనేది మనకు ఒక స్వర్గసీమ, వైకుంఠంగా భావిస్తాం కాబట్టి ఆ ప్రశాంతత కావాలనుకుంటే vastu దోషాలు ఏవి లేకుండా ఉండాలి అని అనుకుంటే మన స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. మీరు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
వీక్షించారుగా ఇది ఈనాటి sai vastu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. sai vastu vastu విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail.